కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రైతన్నా మీకోసం కార్యక్రమంలో భాగంగా ఎమ్మిగనూరు మండలం మాసుమందొడ్డి గ్రామంలో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామంలో ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ కార్యక్రమాలపై రైతులకు అవగాహన కల్పించారు. ప్రభుత్వ పనితీరు పట్ల రైతుల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలను సందర్శించి సీసీ రోడ్డును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ చైర్మన్, అధికారులు, రైతులు, మహిళలు, కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సీఎం గారి పవన్ కళ్యాణ్ గారి పాత్రధారి, అదేవిధంగా మా లోకేష్ బాబు గారి పాత్రధారి, జయనాగేశ్వరరెడ్డి ఎమ్మెల్యే పాత్రధారి, పిల్లలు మంత్రివర్యులు కేశవ్ గారు, భరత్ గారు, ఇలా ప్రతి ఒక్కరిని కూడా హోంమంత్రి గారు అనిత గారు, ఈ రకంగా ప్రతి ఒక్కరిని కూడా అవగాహన. ఇది ఏంటంటే పిల్లలకు మంచి నైతిక విలువలు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చాక నేర్పడమే కాకుండా అద్భుతమైనటువంటి భవిష్యత్ తరాలకు మీరే ఆశా కిరణాలని చెప్పి ఒక మంచి ఆలోచనని మీలో పెంపొందించాలని చెప్పి ఇలాంటి వినూత్నమైనటువంటి మాక్ అసెంబ్లీ కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలతో పూర్తి చేయండి. డ్రింకింగ్ వాటర్ ఇబ్బంది కాకుండా ఎక్కడ లేదు, డ్రింకింగ్ వాటర్ పిల్లలు పెట్టండి. ఇమీడియట్ గా స్కూల్కి సంబంధించిన దాన్ని ఎక్కడి నుంచి చేయాలో ఏర్పాటు చేసేస్తే మీకు first of all drinking water ఇబ్బంది లేకుండా చేసేస్తాం. రెండోది కాంప్రహెన్సివ్ గా కాన్స్టిట్యున్సీ మొత్తము లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి గతంలో మీకు తెలిసి నేను మాట్లాడుతూ రాజకీయాలు అంటారు, నాడు నేడు కింద అద్భుతంగా చేసేసామని చెప్పారు. ఇక్కడ కనీసం తాగడానికి నీళ్లు లేవు, స్కూల్స్ కి కాంపౌండ్ వాల్స్ లేవు, క్లాస్ రూమ్స్ లేవు, అసలు ఏమీ జరగలేదు. సో ఇప్పుడు ఇక్కడ నేను పల్లె పల్లె వచ్చినప్పుడు నేను స్కూల్ విజిట్ చేస్తున్నాం. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చినప్పుడు కాంపౌండ్ వాల్ అడిగారు, అదే రకంగా డ్రింకింగ్ వాటర్ అడిగారు, తర్వాత నెక్స్ట్ పిల్లలకు డైనింగ్ కావాలని అడుగుతున్నారు. ఇది డెఫినెట్ గా నియోజకవర్గ వారీగా స్కూల్స్ అన్నిటికీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నాబార్డు కింద ప్లాన్ చేస్తున్నాం. అదర్ దాన్ that నేను సిఎస్ఆర్ కింద ఫండ్స్ ఏదో ట్రై చేస్తున్నాను. లోకేష్ బాబు గారి దృష్టిలో పెట్టి ఖచ్చితంగా మన కాంపౌండ్ వాళ్ళు పిల్లలు భోంచేయడానికి డైనింగ్ కూడా ఇప్పుడు స్థలం ఉంది కాబట్టి ఇక్కడ ఏం చేయాలో ఏర్పాటు చేస్తాం, దాని గురించి ఇబ్బంది లేదు. ఇమీడియట్గా ఇప్పుడు ఏంటంటే మీకు పైప్ లైన్ తాగడానికి నీళ్ళకి ఇబ్బంది కాకుండా ఫిల్టర్ నీళ్లు కాకుండా దాని గురించి ఇబ్బంది కాకుండా ఏర్పాటు చేస్తాం.